ఇక వ్యాస మహర్షి తపస్సు చేసుకున్న అయితే చూసేద్దాం వచ్చేయండి.
గృహ
ఇక వీడియోలోకి వస్తే ముకుంద అక్షరాభ్యాసం లాస్ట్ వీడియో ఇది. ఎవరైనా ప్రీవియస్ వీడియోస్ చూడకుండా ఉంటే ఒకసారి వెళ్ళి చూసేసి రండి, అప్పుడు మీకు డీటెయిల్ గా అర్థం అవుతుంది. గుళ్ళో ఇంచే గృహకి వెళ్లే దారి అయితే ఉంటది. అక్కడ బోర్డ్స్, యారో మార్క్స్ కూడా ఉంటాయి. దాని ద్వారా మనం అయితే వచ్చేయచ్చు. ఈ గృహ వచ్చి ఒక పెద్ద కొండ మీద ఉంది. మధ్య మధ్యలో ఇలా అంగళ్ళు కూడా ఉంటాయి. సో మనకేం ఇబ్బంది ఉండదు వాటర్ స్నాక్స్ కి అలా.
కి
బట్ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది.
అది
గృహకి వెళ్లే దారంతా ఇలాగే ఉంటది. చెట్లు, పెద్ద పెద్ద రాళ్ళు, కొంచెం కేర్ఫుల్ గా అయితే వెళ్లాల్సి ఉంటుంది. మెట్లు కూడా అప్ అండ్ డౌన్ గా ఎట్టంటే అట్టున్నాయి, కొంచెం చూసుకొని అయితే వెళ్ళాలి. వ్యాసుడు వ్యాసుడు ఎక్కాడు మావయ్య, వాడొక్కడేనా? చిన్నగా ఎలాగోలా కొండ మీదకైతే వచ్చేసాము.
అప్పుడు కాదు, ఆ కాలం పెద్ద పెద్ద అడుగులు కదా, ఆ కాలం పెద్ద పెద్ద అడుగులు కదా.
వ్యాసముని తపస్సు చేసుకున్న గృహ లోపలికి వెళ్ళాలంటే పర్ హెడ్ కి ఫైవ్ రూపీస్ లెక్కన టికెట్ అయితే తీసుకోవాలి. ఇదే అన్నమాట గృహ. లైన్ లో వన్ బై వన్ గా లోపలికి వెళ్ళాలి. చిన్న పిల్లలు అయితే నడుచుకొని మంచిగా లోపలికి వెళ్ళిపోతారు. పెద్దోళ్ళు కొంచెం కేర్ఫుల్ గా లోపలికి వెళ్ళాలి. మాయా చిన్నగా బాగుంది. పోతా నువ్వు కూడా పా. నువ్వు బోగలుతాను లోపలికే అయితే నీకు డబ్బులు ఇచ్చినావాడా?
వాడు యాడికి వదిలేసిన.
లోపలైతే ఆ వ్యాసముని విగ్రహం అయితే పెట్టున్నారు. ఒక ఐదారు మంది లోపలైతే కూర్చోవచ్చు ప్రశాంతంగా. ఒక చిన్న బల్బు పెట్టున్నారు. ముని దగ్గర ఒక దీపం అయితే వెలిగించున్నారు. మధ్య మధ్యలో చీమలు పుట్టలు పెట్టేస్తున్నాయి, చెదురులాగా పట్టేస్తుంది. బాసరకు ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా ఈ ముని గృహాన్ని విజిట్ చేయండి. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్.
మనం బయట పోందా ధ్యానం ధ్యానం బుం బుం.
అసలు విషయం ఏం తెలుసా? ఏమంటాడు, దీని దోవ ఎక్కడుందో తెలుసా? పూర్వకాలం ఇంటికి ఇదిగో ఆ నుంచి దండం పెట్టుకొని పోయేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఈ దోవను పెట్టేసి టికెట్ పెట్టేసి ఎదురుగా చూడు.
అదే
రిజిస్ట్రేషన్ దానంగా మీరు బండి లాస్ట్ వస్తా.
నేను పోతా నాగమ్మా.
తలంచు తలంచు కూర్చో.
వీడు అసలు కూర్చోబల్.
ఒక నిమిషం కూర్చోండి.
వీడు నీట్గా వచ్చేసాడు వీడు చిన్నగా. ఓ తాతయ్య గారు చూడు,
ఇదిగో చూసారుగా బుడ్డోడు ఎంత మంచిగా నడుచుకుంటే వచ్చేసాడో. కానీ పెద్దోళ్ళు మాత్రం కొంచెం తలంచుకొని జాగ్రత్తగా పాక్కుంటా అయితే బయటకు వచ్చేయాలి. కొంచెం సన్నంగా ఉండే వాళ్ళైతే పర్వాలేదు, కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళు లోపలికి పోకపోవడమే మంచిది. లోపల ఉన్న ఆ వ్యాసముని దర్శించుకోవడానికి బయట నుంచి గృహ లోపలికి చిన్న చిన్న రంధ్రాలు అయితే ఉన్నాయి. లోపలికి వెళ్ళలేనోళ్ళు అక్కడి నుంచి కూడా చూసి దర్శించుకోవచ్చు.
తగులుతుంది, నన్ను పట్టుకో.
మీరు వెళ్ళిపోవచ్చు, మీరు అందరూ వెళ్ళొచ్చు.
అక్కడ ఎక్కడానికి కష్టపడుతున్నట్టున్నారు.
నువ్వు బారా.
ఆడ కొంచెం వంగాల.
వాళ్ళ అమ్మమ్మ లాక్కురావడానికి వస్తున్నాడు. అమ్మమ్మ లాక్కురాపు, లాగు అమ్మమ్మ లాగు లాగు లాగు.
అమ్మ నెంబర్ వన్.
పో తీసుకోపో.
ఉండండి, ఇంకా ఇద్దరు ఉన్నారు, వస్తాను.
ఒక ఇద్దరు
అమ్మమ్మ లాగా బయటగా, అమ్మమ్మ లాగిన బయటగా.
బాగుంది మంచిగా ఒక రొట్టె కూర్చోండి.
ఒక ఫ్యామిలీ కూర్చోవచ్చు.
బావా రావా?
రానాయనా,
ఆయన మళ్ళా
ఎందుకా
రా నాయన, మళ్ళీ నన్ను టార్చర్ పెడితే భరించలేదురా.
ఇంకెవరు లేరు.
ఎవరు లేరు, వెళ్ళండి మీరు వెళ్ళండి. ఇది ఇది పోతున్నాడు
చూడు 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 నాన్న.
ఓ లాగుతున్నాడు లాగేదానికి.
లాక్కోడానికి.
ఇక కొంచెం సేపు అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకున్నాక కొండ అయితే దిగేస్తున్నాము. మా బుడ్డిగాడు మంచి జోరు మీద ఉన్నాడు. ఎక్కేటప్పుడు కొంచెం నిదానంగా ఎక్కాడు, కానీ దిగేటప్పుడు మాత్రం వాళ్ళ మామయ్యని లాక్కుని వెళ్ళిపోతా ఉన్నాడు.
చాక్లెట్లు తీసి మంచిగా
అవునవును, చాక్లెట్లు ఇప్పుడు తీసి పంచేస్తే
ఆ కింద పోదారా ఫస్ట్, గుళ్ళోకి వెళ్ళిపోయి ఆడ మంచిదిరా.
బ్యాగ్లోనే ఉన్నాయి. నేను
పలికి వద్దురా చిన్నగా. వద్దు వద్దురా నాన్న, వీడు వాటి మీద పడతాయి ఇంకా.
వా అవి వాటి మీద పడతాయా లేకపోతే
వీడు వాటి మీద పడుతున్నాడు.
కుమ్మతారే.
నాన్న నెచ్చారా?
మంచిగా aksharabhyasam, సరస్వతీదేవి, కాళీమాత దర్శనం అయిపోయాక అందరి నోళ్ళు తీపి చేద్దామని చెప్పేసి మా బుడ్డోడి చేత్తో చాక్లెట్స్ అయితే పంచాము.
బరువు చేస్తుంది.
తాతయ్యకి ఒకటి, నాకు ఒకటి,
అమ్మమ్మకి
అమ్మకి.
అమ్మకి. ఆహా, వాడు అప్పుడే కనిపెట్టేసిందా?
ఇది తీసుకొని డాడీకి బంగారు కొండ.
మా బుడ్డోడి చేత్తో తలా ఒక చాక్లెట్ అయితే తీసేసుకున్నాము. ఫస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు నోరు తీపి చేసుకున్నాక ఇక గుళ్ళో చిన్న చిన్న పిల్లలకైతే చాక్లెట్స్ ని పంచడం స్టార్ట్ చేశాడు. ఎంత హుషారుగా పంచాడో, ఏడవడం గానీ అలసిపోవడం గానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం గానీ ఏం చేయలేదు. aksharabhyasam దగ్గర కూడా మంచిగా కామ్ గా కూర్చున్నాడు. మనం తెచ్చుకున్న టెంకాయి మధ్యలో ఇంకెక్కడా కొట్టడానికి కుదరదు. గుడి బయటకు వస్తే ఇక్కడైతే కొట్టుకోవడానికి కుదరుతది. ఇక అమ్మవారిని మనసులో తలుచుకొని టెంకాయ అయితే కొట్టేశాము.
అక్కోళ్ళకి,
పట్టుకో చాక్లెట్ తీసుకున్నాను. ఈ అన్నకి చాక్లెట్ అందరికీ.
ఆ తమ్ముడికి, ఆ తమ్ముడికి.
అక్కడ
ఆ. ఈ ఈ నాయన ఈ.
చాక్లెట్ తీసుకున్నాను.
Very good.
ఈ అత్తి వీడియో తీసుకోమ్మా.
ఇదిగో నాన్న ఇంకోటి, నాన్న ఇంకోటి, ఇంకోటి ఆ అమ్మాయికి.
ఆపేసి.
ఫోన్లో పడి వాడు మర్చిపోతున్నాడు.
చాక్లెట్ ఇప్పో. ఇదిగోమ్మా చాక్లెట్లు ఇప్పమ్మా, చాక్లెట్లు ఇప్పో అవ్వకి, అవ్వా అని ఇడివుడు. దా దా నేను ఇస్తారా దా. ఈమా ఈ ఈ. ఇక అందరం అలసిపోయాము. అప్పటికే ఆఫ్టర్నూన్ టూ థర్టీ అలా అయిపోయింది. ఇక డైరెక్ట్ గా గుడి నుంచి రూమ్ కి అయితే వెళ్ళిపోయాము. చూసారా ఎంత పెద్ద బిల్డింగ్ ఇది. ఈ అకామిడేషన్ నేమ్ అయితే కమ్మసేవ సంఘం. ఇక్కడ అఫోర్డబుల్ ప్రైజెస్ లో రూమ్స్ అయితే దొరుకుతున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లో సపరేట్ గా బాసర రూమ్స్ గురించి షార్ట్ అయితే పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి, అందులో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి.
వచ్చి సర్దేసుకోవాలి టక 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 టైం చాలదు.
ఇక్కడ అకామిడేషన్ కి పే చేస్తే చాలు, వీళ్ళే ఫుడ్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. మేము ఆఫ్టర్నూన్ ఫుడ్ దగ్గరకు వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అలా అయిపోయింది. ఫుడ్ ఉండదేమో అనుకున్నాను, బట్ ఏ టైంలో వచ్చినా వీళ్ళు ఫుడ్ అనేది పెడుతున్నారు. పులుసన్నం, వైట్ రైస్, తాలింపు, పప్పు, రసం, పెరుగు ఇలా అన్ని అయితే ఉన్నాయి. మనకు కావాల్సింది అడిగి మరీ పెట్టించుకోవచ్చు. మాతో పాటు ఒక ఫ్యామిలీ కూడా ఇప్పుడే వచ్చారు భోజనం చేయడానికి. ఈ మెస్ అయితే చాలా పెద్ద హాలు, చాలా నీట్ గా క్లీన్ గా ఉంది. మంచిగా ఫ్యాన్స్, ఇక్కడ వెంటిలేషన్ కూడా బాగుంది. ఇక్కడ ఉండే వర్కర్స్ కూడా చాలా మంచిగా ఫ్రెండ్లీగా ఉన్నారు. ఫుడ్ టేస్ట్ వస్తే నార్మల్ గా మన హోమ్లీ ఫుడ్ లాగే ఉంది. ఈ బిల్డింగ్ మిడిల్ లో సరస్వతి అమ్మవారిని అయితే ప్రతిష్ఠించున్నారు. మంచిగా అలంకరణ కూడా చేస్తున్నారు. ఇక అమ్మవారికి దండం పెట్టేసుకొని ఇక రిటర్న్ రైల్వే స్టేషన్ కి అయితే వెళ్ళిపోయాము. బాసర అయితే చాలా బాగుంది. అక్షరాభ్యాసానికే కాదు, మంచిగా మనం అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా ఇక్కడికి రావచ్చు. హైదరాబాద్ నుంచి బాసరకి అయితే చాలా ఈజీగానే రావచ్చు. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ చాలానే ఉన్నాయి. ఏ హడావిడి ఏమీ లేదు. నార్మల్ గా అయితే పుణ్యక్షేత్రాల దగ్గర కొంచెం మోసాలు అవి కూడా జరుగుతూ ఉంటాయి. బట్ మేము ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే ఆటో దగ్గర నుంచి రూమ్ దాకా ఎవరు మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. అండ్ మనీ ఎక్కువ అడగడాలు మళ్ళీ తగ్గించడాలు అవేం లేవు. చాలా బాగా అనిపించింది. మీలో ఎవరికైనా వీలు కుదిరితే ఖచ్చితంగా బాసరకి వెళ్ళేసి అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. చిన్నపిల్లలు ఉంటే aksharabhyasam కూడా చేయించుకోండి.
అబ్బా వాడు మొహం చూసా.
రైల్వే స్టేషన్ లోపలైతే ఇలా పెయింటింగ్స్ అయితే భలే ఉన్నాయి. సరస్వతి అమ్మవారి పెయింటింగ్స్, చిన్నపిల్లల పెయింటింగ్స్ భలే ముచ్చటగా అనిపించాయి.
కాచిగూడ ఎక్స్ప్రెస్ రెండవ నెంబరు ప్లాట్ఫామ్నకు రానున్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या एक सात छः
ఆ మూల నుంచి ఈ మూల దాకా స్పేస్ ఉండేసరికి మనోడు ఒక చోట నిలబడట్లేదు. ఒకరి తర్వాత ఒకరిని ఆటాడిస్తున్నాడు.
Six six two.
ఇక మాట వినట్లేదని చెప్పేసి వాళ్ళ మావయ్య నడుంకి ఇలా కట్టేసి పట్టుకున్నాడు. పిల్లోడికి ఇప్పుడు తిక్క కుదిరింది. ఈ ట్రైన్ ఎప్పుడు వస్తుందో గానీ వీడి వెనకైతే తిరగలేకపోతున్నాం.
అదే అలా గమనిస్తాం, అక్కడ ఎవరు వస్తారా రాలేదా?
గమనిస్తాను, చాలా జాగ్రత్త ఫుడ్.
Number ప్లాట్ఫామ్నకు రానున్నది. यात्रीगण।
దొరికాయన.
छः छः दो
మా బుడ్డోడేమో గానీ వీడి వెనక మేము తిరగలేక కలిసిపోతా ఉన్నాము. ఇలా కట్టేసి పట్టుకుంటుంటే అందరు వీడి సైడ్ చూడడమేను. ఇకేం చేద్దాం, ట్రైన్ వచ్చేదాకా ఇలా చేయక తప్పదు మరి. సో ఇదన్నమాట నెల్లూరు నుంచి బాసరకి ఎలా వచ్చాము, aksharabhyasam ఎలా జరిగింది అన్ని ఒక్కొక్క వీడియోగా నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో రాబోతున్నాయి. అవి పెట్టంగానే మీ ఛానల్లోకి రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.